Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో గుమగుమలాడే గుత్తి బీరకాయ రెసిపీ మీకోసం అయితే తీసుకొచ్చాను. ప్రాసెస్ ఒకసారి అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి రంగు మారేంత వరకు అయితే మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులోకే మీడియం సైజు ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఒక రెండు నిమిషాలు కలిపి, ఇంకో రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకే వేసి టమాటా ముక్క కొంచెం మెత్తబడేంత వరకు అయితే వేంపుకోవాలి. ఇందులోకి మనం ఏ గరం మసాలా అయితే వేయము, వీటితోనే మనం ఒక మసాలా ముద్ద అయితే తయారు చేసుకుంటాము. టమాటా కొంచెం మెత్తబడింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ ముద్ద వేసి మసాలాలాగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్గా అయితే తీసుకోవాలి ఈ మసాలా, ఎక్కడ బరక లేకుండా పప్పులు వేసాం కాబట్టి. ఒక బీరకాయలో నాలుగు మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఈ బీరకాయని చెక్కు మాత్రం మొత్తం తీసేయండి. చెక్కు తీయకపోతే తినేటప్పుడు పంట కిందకి వస్తుంది కదా, అంత మంచిగా ఉండదు. మనం ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయలు, ఇప్పుడు ఇదే ఆయిల్లోకి వేసుకొని ఒక పది నిమిషాలు కలపకుండా మూత పెట్టి అయితే మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా రుద్ది పెట్టుకున్న మసాలాలో ఇంకొంచెం మిగిలింది కదా, ఈ బీరకాయల పై నుండి వేసి అదే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఆ రెండు మూడు నీళ్ళ చుక్కలు కూడా బీరకాయల పైన వేసి మూత పెట్టి ఇంకో పది నిమిషాలు మాత్రం మసాలా ముద్ద దగ్గర పడేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. ఇంట్లో వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాలంటే ఈసారి బీరకాయని మీరు తప్పక ఇలా మాత్రం ట్రై చేయాల్సిందే. వాళ్ళకి కొత్తగా తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని దీనిపైన వేసి కలిపి ఒక పది నిమిషాలు అయితే ఎక్కడ కలపకుండా మనం మూత పెట్టి మగ్గనియ్యాలి. నేను బీరకాయలు నూనెలో వేసినప్పటి నుండి తిప్పడం ఇదే ఫస్ట్ టైము. అంటే కర్రీ అయ్యేంతలోపు ఒక రెండు సార్లు మనం కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ సార్లు కలపాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే నూనె పైకి తేలేంత వరకు మగ్గనియ్యాలి మనం ఈ కర్రీని అయితే. పైనుండి కొత్తిమీర కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే గుత్తి బీరకాయ రెసిపీ అయితే మనకు తయారైపోయినట్టే. ఈ మసాలా కర్రీ బగారా రైస్ కానీ చపాతీ, పలావ్ వాటికి చాలా బాగా ఉంటుంది.
కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు పైనుండి మనం కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్ చేసినాను కదా నేను ఇప్పుడు, మనకు తెలుస్తుంది కదా ఆయిల్ అంతా పైన ఉన్నట్టు. మసాలా కర్రీకి ఆయిల్ పైన అట్లా తేలుతుంటేనే చూస్తుంటే కలర్ఫుల్గా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నోరూరించే బీరకాయ కూర అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. నేను మరిన్ని రెసిపీస్తో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ షేర్ చేయండి.